Hello అండి, నేను doctor Poornima, working as a fertility specialist at forty nine Karimnagar branch. So fertility అంటే ఓన్లీ ఫర్టిలిటీకి సంబంధించిందే కాదండి, మాతో కన్సీవ్ అయిన ప్రెగ్నెంట్ మదర్స్కి కావాల్సిన వీడియోస్ని కానీ వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మేము షేర్ చేస్తూ ఉంటాము. సో అలాంటిదే ఈ వీడియో కూడా. ఇందులో ఏంటంటే అందరు ప్రెగ్నెంట్ మదర్స్ మాకు ఇచ్చే కంప్లైంట్ ఏంటంటే, మేడం నాకు నిద్ర పట్టట్లేదు రాత్రికి, ఏం చేయమంటారు, నాకు ట్యాబ్లెట్స్ రాసివ్వండి, నాకు నిద్ర రావడానికి ట్యాబ్లెట్స్ రాసివ్వండి అని అడుగుతుంటారు. సో నిద్ర రావడానికి ట్యాబ్లెట్స్ అన్నవి ఎప్పుడూ కూడా వాడకూడదు until and unless in a very very severe conditions prescribed by the doctor. ప్రెగ్నెన్సీలో అయితే అసలే వాడకూడదు. మరి ఎలా మేడం నా సంగతి ఏంటి, మరి నేను పొద్దున్న లేసి జాబ్కి వెళ్ళాలి, pregnancy వల్ల నాకు అసలు నైట్ నిద్ర పట్టట్లేదు, మరి ఎలా ఈ నైన్ మంత్స్ నేను ఇలా గడపాల్సిందేనా, నాకు ఏదైనా సొల్యూషన్ ఉందా? So of course we do have a solution for you, but it is not a tablet. Tablet ఫామ్లో కాదండి, it is in your lifestyle changes. Me life style changes చేసుకొని నేను చెప్పే జాగ్రత్తలు పాటిస్తే ఏ ట్యాబ్లెట్లు వాడకుండా హ్యాపీగా మంచిగా పడుకోవచ్చు. మీరు చేయాల్సింది ఏంటంటే, ఒకటి మీ ఫుడ్ హ్యాబిట్స్, రెండవది మీ స్లీపింగ్ ప్యాటర్న్, మూడవది మీ బెడ్రూమ్ అరేంజ్మెంట్స్, నాలుగవది మీ డ్రెస్సింగ్, ఐదవది మీకున్న టెన్షన్స్. ఇవన్నీ ఫ్యాక్టర్స్లో కూడా కొంచెం చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మీరు హ్యాపీగా పడుకోగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫుడ్. మనకి ఏం అలవాటు, పడుకునే ముందు తినడం అలవాటు. లైక్ మనం ఎయిట్ ఎయిట్ థర్టీకి కానీ నైన్కి కానీ ఫుడ్ తీసుకుంటాము. కానీ ప్రెగ్నెంట్ మదర్స్కి ఏం చెప్తామంటే take the food early, like seven seven thirty కల్లా తీసేసుకోండి. సో that మీకు యాసిడిటీ అన్నది, లేదంటే ఇండైజెషన్, లేదంటే ఆ బ్లోటింగ్ సెన్సేషన్ అన్నది ఉండదు. మీరు లేట్గా తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఆ బ్లోటింగ్ సెన్సేషన్, ఆ ఫుల్నెస్ అన్నది ఉండడం వల్ల కూడా డిస్కంఫర్ట్ ఉండి మీరు సరిగ్గా పడుకోలేకపోతారు. And at the same time మీరు నైట్ తీసుకునే ఫుడ్ ఏదైనా కూడా సాఫ్ట్ ఫుడ్ ఉండాలి. బాగా హై ఇన్ మసాలా కానీ ఆయిల్స్లో కానీ ఉండకుండా మంచి సాఫ్ట్గా డైజెషన్ అయిపోయేది పెరుగన్నం కానీ పప్పన్నం కానీ, లేదంటే మంచి రిచ్ ఇన్ వెజిటబుల్స్ అలాగా తీసుకుంటే ఈజీ టు డైజెస్ట్ ఉంటుంది. ప్లస్ మీకు ఆ బ్లోటింగ్ సెన్సేషన్ ఏది లేకుండా మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఇది మీ ఫుడ్కి సంబంధించిన changes. Next lifestyle changes. Lifestyle చేంజెస్లో ఏంటంటే మనకందరికీ పడుకునేటప్పుడు ఫోన్ చూస్తూ చూస్తూ పడుకోవడం అనేది now it is everybody's habit nowadays. So at least pregnant mothers ఆ హ్యాబిట్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది. Because మనం అది చూస్తున్నంతసేపు కూడా బాడీ యాక్టివ్ యాక్టివ్గానే అవుతూనే ఉంటుంది, మనకు మైండ్కి రెస్ట్ అన్నది ఉండదు. సో రాదర్ దాన్ that ఏదైనా ప్లెజెంట్ మ్యూజిక్ని సెలెక్ట్ చేసుకొని ఆ ప్లెజెంట్ మ్యూజిక్ పెట్టుకోండి. ఆ మ్యూజిక్ వినగానే మీ బాడీకి ఒక సిగ్నల్ వచ్చేసేయాలి, ఓకే ఇది పడుకునే టైం, నన్ను పడుకోమని చెప్తున్నారు అని బాడీకి మైండ్కి తెలిసిపోవాలి. సో అట్లా ఒక ప్లెజెంట్ మ్యూజిక్ని సెలెక్ట్ చేసుకొని make it as a routine every day.
అదే సాంగ్, అదే మ్యూజిక్ రిపిటేషన్లో మీరు వింటూ ఉంటే బాడీకి, చిన్న పిల్లలకి ఎట్లాగా మనం రోజు లాలిపాట పాడుతూ ఉంటే ఆ పాట వినగానే వాడికి అర్థమైపోతుంది, ఓకే నన్ను పడుకోబెడుతున్నారు, నేను పడుకోవాలి అని. That is the same program we're doing here. ఒక ప్లజెంట్ మ్యూజిక్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని మన బాడీకి ఒక సిగ్నల్ లాగా పెట్టేసుకోవాలి. అది వినగానే మన బాడీకి మైండ్కి తెలిసిపోతుంది అనమాట, okay this is the time to sleep, పడుకోవాలి అని చెప్పి. అలాగా మన బాడీని మైండ్ని కూడా మీరు సెట్ చేసుకోవాలి. And at the same time night పడుకునేటప్పుడు కూడా లూజ్గా ఉండే కాటన్ డ్రెస్సెస్ వేసుకోవడం చాలా చాలా మంచిది. రాదర్ దాన్ ఈ పాలిస్టర్ కానీ సింథటిక్ క్లాత్ కాకుండా లూజ్గా ఉన్న కాటన్ డ్రెస్సెస్ వేసుకోండి. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ స్ట్రెస్, టెన్షన్ అన్నీ బ్రెయిన్లోంచి తీసేయండి. అరే నా డెలివరీ ఎలా అవుతుందో, నేను నార్మల్ అవుతానా, సెక్షన్ అవుతుందా, అరే నాకు నిన్న బ్లీడింగ్ అయింది కదా మరి అబార్షన్ అవుతుందా, అయ్యో ఎట్లా, ఈ స్ట్రెస్ టెన్షన్ అన్నింటి వల్ల నెగిటివ్ ఎఫెక్టే తప్ప పాజిటివ్ ఎఫెక్ట్ అయితే ఎక్కడ అయితే లేదండి. We have never seen a positive effect ఈ స్ట్రెస్ టెన్షన్ వల్ల. ఈ స్ట్రెస్ టెన్షన్ వల్ల బీపీ పెరుగుతుంది, షుగర్స్ వస్తాయే తప్ప ఇంకా మనకు పైనున్న మాయ కిందికి రాదు, తగ్గిన ఉమ్మనీరు పెరగదు మీ స్ట్రెస్ తీసుకోవడం వల్ల. సో ఆ స్ట్రెస్ టెన్షన్ అంతా కూడా వదిలేసేయండి. Believe in God, okay ఏది జరిగినా మన మంచిగా జరుగుతుంది. ఆ స్ట్రెస్ టెన్షన్ అంతా మీరు వదిలేస్తే సగం నిద్ర మీకు వచ్చేస్తుంది. అండ్ అలాంగ్ విత్ that అందరికీ ఏంటంటే ప్రెగ్నెన్సీలో క్వైట్ కామన్గా ఫ్రీక్వెన్సీ ఆఫ్ మిక్చురేషన్ ఉంటుంది. నైట్ ఎవ్రీ వన్ అవర్కి టూ అవర్స్కి వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు. అది that is a very common symptom of the pregnancy. So దానికోసం మీరు ఏం చేయాలి అంటే పడుకునే ముందు ఒక వన్ అవర్ ముందు నుంచి లిక్విడ్స్ తీసుకోవడం తగ్గించండి. ఒక సపోజ్ మీరు నైన్ ఓ క్లాక్కి పడుకుంటారు, ఎయిట్ ఓ క్లాక్ నుంచి లిక్విడ్స్ తీసుకోవడం తగ్గించండి. కొంచెం ఒకవేళ తీసుకున్నా కొంచెం కొంచెంగా తీసుకోండి. సో that నైట్లో ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ లేచే బదులు ఒక టూ త్రీ టైమ్సే లేస్తారు. అలా సిక్స్ సెవెన్ టైమ్స్ నిద్ర డిస్టర్బ్ అయితే మనకు అసలు పడుకున్నట్టే ఉండదు. సో దాని బదులు మీరు తీసుకున్న లిక్విడ్స్ ఏదైతే అమౌంట్ తగ్గించుకోండి, ప్లస్ ఒక వన్ అవర్ ముందు నుంచి లిక్విడ్స్ బాగా తగ్గించండి. సో that ఊరికే మీ బ్లాడర్ ఫుల్ అయ్యి మీరు రిపీటెడ్గా వాష్రూమ్ కోసం లేవడము, మీ నిద్ర డిస్టర్బ్ కావడము, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. సో దాంతోపాటు మీరు పడుకున్నప్పుడు కూడా మంచి కంఫర్టబుల్ బెడ్ చూసుకోండి. కాళ్ళ మధ్యలో పిల్లోస్ పెట్టుకోవడం, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం, పొట్ట కింద పిల్లో పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మీరు మీ లైఫ్ స్టైల్ చేంజెస్లో పెట్టుకోండి. ఇవన్నీ కూడా part of the antenatal care. Antenatal care అంటే మందులు వాడడం ఒకటే కాదు. యాంటీనేటల్ కేర్ అంటే ప్రెగ్నెన్సీ కేర్ అంటే మీరు తీసుకునే ఫుడ్ దగ్గర నుంచి, మీ అలవాట్ల దగ్గర నుంచి, మీ పడుకునే బెడ్రూమ్ నుంచి, మీ మీ స్ట్రెస్ ఫ్యాక్టర్ నుంచి, మీ వర్క్ అవర్స్, ఇవన్నీ మేనేజ్ చేసుకోవడం antenatal care, pregnancy care.
ఒక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఐరన్ ట్యాబ్లెట్, కాల్షియం ట్యాబ్లెట్ తీసుకోవడం ఒకటే కాదు, ఇవన్నీ కూడా pregnancy కేర్ కిందకే వస్తాయి. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ ట్రై చేస్తే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మీకున్న ప్రాబ్లం మొత్తం తగ్గిపోతుంది. ఇంకా మీరు ఇదే ఇలానే ఒక టూ త్రీ మంత్స్, ఒక వన్ ఆర్ టూ మంత్స్ చేస్తూ పోతే ఏంటంటే మీకు హ్యాపీగా ఏ ట్యాబ్లెట్స్ వాడే అవసరం లేకుండానే ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. మీరు అలా ప్రశాంతంగా నిద్రపోతే మీకు బీపీ వచ్చే అవకాశాలు, షుగర్స్ వచ్చే అవకాశాలు, మీ బేబీస్ ఏడో నెలలో ఎనిమిదో నెలలో డెలివరీ అయ్యే అవకాశాలు, ఇట్లాంటివి అన్నీ కూడా తగ్గుతాయి. సో నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా పాటించండి. ఈ టిప్స్ అన్నీ పాటించి హ్యాపీగా పడుకొని మీ ప్రెగ్నెన్సీని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you.